హాయ్ అండి. అన్నక్కిళి అనే ఒక చక్కటి సినిమా, ఆ సినిమాతో ఎంతో గొప్ప వృద్ధిలోకి వచ్చిన భారతిరాజా తమిళ సినిమాలు, అసలు తమిళ సినిమాకి దర్శకత్వం అంటే ఏంటి, దర్శకుడు అంటే ఏంటి, నటన అంటే ఏంటి అనేది ఇవన్నీ నిర్వచనాలు చెప్పాడు. అతను ఒక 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 రకమైన దిక్సూచిలాగా, ఎందుకంటే అతి పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళకు కూడా వాళ్ళకి గనక ఏదన్నా ఒక రకమైన యాంబిషన్స్ ఉంటే అవి పూర్తి చేసుకోగా వాటిని సాకారం చేసుకోవచ్చు అనేది ఈయన ఒక స్ఫూర్తిదాయకంగా ఈయనను చూసి ఎంతోమంది తమిళియన్స్ డైరెక్టర్లు గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. గొప్ప గొప్ప వాళ్ళని పరిచయం చేశాడు, అమ్మాయిల్ని మంచి మంచి హీరోయిన్లను పరిచయం చేశాడు. అసలు ఈయన చేసిన అన్ని కొత్త కొత్తవన్నీ కూడా ఆయన ఎక్స్పెరిమెంట్స్ అన్నమాట సినిమాల్లో, తమిళ్లో ముఖ్యంగా. ఈయన ఇళయరాజా వీళ్ళిద్దరూ ఒక ఒక చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. అయితే వీళ్ళల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా అనమాట. వీళ్ళందరూ కలిసి గ్రూప్గా ఉండి చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళంతా, ఈ ముగ్గురు కూడా ముఖ్యంగా. అయితేనండి ఈ భారతీరాజా ఎంత గొప్పవాడంటే నేను చెప్పలేను అసలు. మహానుభావుడు. మనకి కనుక కె విశ్వనాథ్ గారు ఎంత గొప్పగా అనుకుంటామో మనం, అట్లాగూ తమిళ సినిమా ప్రపంచానికి భారతీరాజా అంటే ఒక మకుటం లేని మహారాజు అనమాట. మకుటం లేని కాదు, మకుటంతోనే ఉన్న మహారాజు అని చెప్తాను నేనైతే. అయితే ఈయన అసలు ఎప్పుడు కూడాను లైవ్లీగా ఉంటాడు. నేను ఎప్పుడు జోడియాక్ సైన్లు అంటూ ఉంటాను కదా, ఈయన క్యాన్సేరియన్ అంటే ఏంటంటే జూన్ 24 నుంచి జూలై 23 లోపు పుట్టిన వాళ్ళు క్యాన్సేరియన్స్. అయితే ఆ రోజుల్లో ఆ వ్యవధిలోనే పుట్టాడనమాట. ఈయన ఎప్పుడు పుట్టాడో కరెక్ట్గా తెలియదు కానీ ఈయన క్యాన్సేరియన్ అని మాత్రం నాకు బాగా గుర్తున్నది. అయితే ఈ భారతీరాజా గారు అసలు ఎన్ని ఎన్ని ఎన్నో రాయొచ్చు అసలు ఈయన గురించి, ఎన్నో పెద్ద పెద్ద గ్రంథాలు రాయొచ్చు అనమాట. నటన గురించి కావచ్చు, లేకపోతే సినిమా 24 క్రాఫ్ట్స్ గురించి కావచ్చు, ఇది ఎన్ని గురించి అయినా సరే, ఎన్నింటి గురించి అయినా అన్నింట్లో ఈయన ఉంటాడనమాట. అన్నింట్లో కూడా ఈయన ముద్ర ఒకటి ఉంటుందన్నమాట. అట్లాంటిది లైవ్లీ మనసు, very very lively person అనమాట. నాకు పరిచయం ఉంది. ఒకసారి నేను ముదల్ మర్యాద అనే సినిమా షూటింగ్ జరుగుతుంటే అది శివాజీ గణేశన్తో, రాధా శివాజీ గణేశన్, తెలుగులో కూడా డబ్బింగ్ మూవీ అయింది కానివ్వండి, అది ఏం పేరు మరి నాకు తెలీదు. అయితే ముదల్ మర్యాద అప్పుడు చాలా అసలు ఎంత డౌన్ టు ఎర్త్గా ఉంటాడండి, ఎంత గొప్పగా ఉంటాడంటే ఎంత గొప్ప మనిషి వ్యక్తి, అట్లాంటి మనిషి. ఇంకా ఆయన గురించి చెప్పటం అనవసరం. కానీ ఇవాళ ఆయన్ని చూస్తే మాత్రం చాలా బాధగా, చాలా హృదయ విదారకంగా ఘోషిస్తున్నదనమాట. నా గుండె ఘోషిస్తున్నదనమాట. ఎట్లాంటి భారతీరాజాని ఇలా చూడాల్సి వచ్చిందా అనేది చాలా మనసంతా ఆవేదనతో నిండిపోయింది. ఎందుకంటే చెట్టులాగా ఎదిగిన కొడుకు హఠాన్మరణం. హఠాత్మరణం అంటే కొంతకాలంగా అతను కొంచెం అనారోగ్యంతో బాధపడుతున్నాడు. తర్వాత ఏదో హార్ట్ సర్జరీ, బైపాస్ సర్జరీ ఏదో జరిగింది. అవి ఇవి అవి చాలా గొడవలుగా ఉన్నాయన్నమాట కొంతకాలంగా. అయితే అతనికి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. చక్కగా అతను ఇంకోటి ఏంటంటే నటనలో కొంచెం బాగానే కొన్ని సినిమాలు చేశాడు అతను. అతని పేరు మనోజ్ భారతిరాజా. అయితే కొన్ని సినిమాలు నటించాడు, కొన్ని దర్శకత్వ విభాగంలో కూడాను ఆయన పాల్గొన్నాడు. అయితే ఏంటంటే ఇప్పుడు మాత్రం అసలు ఆయన హఠాత్తుగా చచ్చిపోయాడు అనమాట. అంటే ఏంటంటే ఏదో ఏదో బతుకుతాడు, ఏదో బాగానే ఉంటాడు, ఏదో కోలుకుంటాడు అని అనుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్. కానీ అట్లా వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదండి. అయితే ఇప్పుడు మాత్రం ఈ అబ్బాయి అలాగ మరణించడం అనేది ఆ ఫ్యామిలీకి ఎంతో ఎంతో అసలు తీరని శాపంలాగా తయారైందనమాట. అక్కడ భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళు బాధపడుతున్నారు. చెట్టంత కొడుకు పోయి తండ్రి బాధపడుతున్నాడు. నిజంగా భారతీరాజాని అలా చూస్తే కనుక నాకు తమిళ్లో నాకు నాకు నా ఫ్రెండ్స్ నాకు చెన్నై ఒక వీడియో పంపించారనమాట. అది చూసి నేను చాలా బాధపడ్డాను అనమాట. నేను అది చూసి పొద్దున చూశాను కానివ్వండి, నాకు వ్యవధి లేదు, పొద్దున నేను చేయలేకపోయాను వీడియో వెంటనే. అయితేనండి కానీ నేను మాత్రం చాలా బాధపడుతున్నాను. మనము ఈ గ్రూప్ అనుకున్నాం కదా, ఇళయరాజా, భారతిరాజా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. సరే, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు మహానుభావుడు. నాకు నాకు చాలా చాలా నేను నేను ఆయన పాటలు కూడా, ఆయన కొన్ని వీడియోలు కూడా చేశాను. సరే, అది అట్లా పెడితే కనుక మొన్న మొన్న లాస్ట్ ఇయర్ అనుకుంటాను, ఈ భవ తారకమో అమ్మాయి పేరు ఏదో ఉంది, భవ ఏదో ఉంది, ఇళయరాజా కూతురు, ఆ అమ్మాయి చచ్చిపోయింది పాపం. ఇట్లాగే అనారోగ్యం పాలైపోయి ఎక్కడో దేశం కాని దేశం వెళ్ళిపోయి అక్కడ సిలోన్లో ఏదో ట్రీట్మెంట్ చేసుకుంటూ చచ్చిపోయింది. అప్పుడు కూడా మనం ఒక వీడియో చేసుకున్నాము. ఇవాళ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ రెండు రోజుల క్రితం ఈ ఇమ్మాయి ఇతను ఈయన కొడుకు మరణించాడు. ఇవంతా తెలుసు, వాళ్ళు చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఎట్లాంటి వాళ్ళు, ఎంతంత వ్యక్తులు, ఏంటి అది అసలు, ఏంటి ఈ వియోగాలు ఏంటి, పిల్లల వియోగం ఏంటి, అసలు ఎంత బాధగా ఉంటుంది అనేది నాకైతే మాత్రం చాలా గుండెలు పిండేసినట్టుగా అనిపించింది అనమాట. అందుకని ఎవరికి కూడాను ఇలాంటి ఇప్పుడు పోవటం ఓకే కానీ తండ్రి పోతారు, చిన్న పిల్లల ముందు తండ్రి పోవటం, తల్లిదండ్రులు పోవటం ఓకే కానీ తల్లిదండ్రుల ముందు పిల్లలు పోవటం అనేది శాపగ్రస్తులకే జరుగుతుందేమో అనిపిస్తుంది నాకు. భగవంతుడు మన మీద ఒక రకమైన అలిగితే, మన మీద బాధ, మనల్ని మెచ్చుకోకపోతే, లేకపోతే మన మీద కోపం వస్తే ఇట్లాంటివి జరుగుతాయేమో అనిపిస్తుంది. కానీ ఏంటంటే భారతీరాజా అంత మహానుభావుడు, నిజంగా అంత గొప్ప సినిమాకి, తమిళ సినిమాకి ఒక జీవితాన్ని ప్రసాదింప, ఒక లైఫ్ని ఇచ్చాడనమాట. తమిళ సినిమాకే ఒక జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు. అసలు ఆ తమిళ సినిమా ఇవాళ ఇన్నెన్ని గొప్ప గొప్ప పైకొచ్చింది, ఇంత గొప్ప మంచి మంచి అవార్డులు పొందింది, ఇంత గొప్ప గొప్ప దర్శకులు వచ్చారంటే దానిలో భారతీరాజా కంట్రిబ్యూషన్ చాలా ఉందని చెప్తాను నేనైతే. సో ఇలాంటిది ఆయనకి పాపం ఏదో ఆయన మనస్సుకి కనుక ఆయనకి మనస్సుకు శాంతి కలిగించాలని, ఆయన ఈ ఆవేదన నుంచి బయటపడాలని, ఎందుకంటే పెద్దవాడైపోయాడు, 75 సంవత్సరాలు ఉండి ఉంటాయి ఆయనకి. ఈ వయసులో పాపం పుత్ర వియోగం ఎంతో బాధగా ఉంటుంది. కానీ ఏంటంటే భగవంతుడు ఆయనకి ఒక రకమైన స్వాంతనం చేకూర్చాలని, ఒక రకమైన ఒక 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 శాంతి ఒక ఒక ఆయనకి మనస్సుకి శాంతి కలిగించాలని, ఆ పోయిన పిల్లాడికి ఆత్మశాంతి కలగాలని మనం కోరుకోవటం. అంతకంటే మనం ఏం చేయలేము. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.